అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులారా, రేపు రాత్రి దాదాపుగా పది గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి ఒకటి గంటల వరకు మనకు సంపూర్ణమైన చంద్రగ్రహణం ఉంది పౌర్ణమి రోజు. ఈ చంద్రగ్రహణంలో రకరకాల సమస్యలకు, సందేహాలకు నివృత్తిగా చిన్న వీడియో చేస్తున్నాను. ముందుగా చంద్రగ్రహణము ఎవరైనా సరే ఇంట్లో పాటించాల్సిన గృహస్థ ధర్మములు ఉన్న వాళ్ళు, సాధారణ ప్రజలు, మంత్ర సాధన కాకుండా సాధారణ ప్రజలు, ఇవి కుశలు అంటాం మనము. తర్వాత వచ్చేసి గరిక అని చెప్పేసి అని అంటాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏపుగా పైకి పెరుగుతనేమో ఇవి దర్భలు, ఇవి వచ్చేసి మనకు భూమి పోటి పారుతనేమో మనము గరిక అంటాం అనమాట. దర్భ, గరిక రెండు కూడా రాహుస్వామి కేతుస్వామికి సంబంధించినవి. ఈ రెండిట్లలో ఏవైనా సరే, అంటే ఇప్పుడు మనకు సాధారణంగా ప్రతి ఇంటి దగ్గర కూడా గరిక దొరుకుతుంది. ఆ గరిక పైకి పెరిగినా సరే, భూమితో పాటు పెరిగినా సరే దాన్ని స్వీకరించేసి ఈ ఛాయాగ్రహాల నుంచి వచ్చే నీలలోహితమైన ఏదైతే కాంతి ఉందో అది వచ్చేసి మలినము కాకుండా ఏవైనా కానీ మనకు వచ్చేసి స్టోరింగ్ ఉంటాయి కదా, పచ్చళ్ళు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు, తిండి బండారాలు కావచ్చు, ఇంకెలాంటివి, వీటన్నిటికి కూడా ఇవి వేసుకునేటోళ్ళం పూర్వీకుల నుంచి. నేను కొత్తగా ఏం చెప్తలేను, మా మా తాత ముత్తాతల నుంచి కూడా ఇది మాకు దర్భలు మన సైడ్ మనకు సముద్రాలు కానీ లేకపోతే నదులు కానీ లేవు కనుక మేము గరికనే వాడేవాళ్ళం. అందుకోసం చెప్పేసి అని సాధారణంగా మన పూర్తిగా తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, భారతదేశం కావచ్చు, అంతటా కూడా గరిక సహజంగా దొరుకుతుంది కనుక గరికను అనేది పూర్తి కూడా వాడండి. ఇక పట్టు విడుపు స్నానం చేయండి, తెల్లటి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఆ వస్త్రాలు కూడా తెల్లటి వస్త్రాలు, పొడి బట్టలు అయి ఉండాలి, పచ్చి బట్టలు అస్సలే ఉండొద్దు. అంగవస్త్రాలు కూడా పచ్చి బట్టలు ఉండొద్దు. ఈ జాగ్రత్తలు వహించండి, సరిపోతుంది. మరునాడు వచ్చేసి దేవతా మందిరాన్ని సంపూర్ణంగా కూడా ప్రోక్షణ చేసుకొని ధూపము దీపము నివేదన పెట్టేసేసి ఈశ్వర చైతన్యానికి మీరు పూజ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక సాధకులు విషయానికి వస్తే సాధకులు రకరకాల ప్రశ్నలుగా అడుగుతున్నారు. ఆ ప్రశ్నలు ఒక్కొక్క ప్రశ్నకు సమాధానంగా ఇప్పుడు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రతి మంత్రం కూడా చేసుకోవచ్చు, దోషం లేదు. ఏ మంత్రమైనా కానీ చేసుకోవచ్చు. అది గురు పరంపరాబద్ధంగా ఉపదేశమై ఉన్న మంత్రమై ఉండాలి. ఇక ఈ మంత్రం చేసేటప్పటికి ప్రధానంగా శివాలయానికి వెళ్ళి కూడా సాధన చేసుకోవచ్చు. చెప్పినాయన ఇప్పుడు మన మిత్రులు అడిగిన ప్రశ్నలు ఏదైతే ఒక్కొక్క ప్రశ్నగా ఏదన్నా ఉంటే ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
శ్రీ గురుభ్యో నమః, వందే గురు పరంపరాయ.
నాయన
మిత్రులు లైవ్లో చాలా మంది అడుగుతున్న ప్రశ్నలు గురుదేవ. గురుదేవ, అలానే ఇప్పుడు మనం రోజు వాడేటువంటి జపమాలనే వాడచ్చా గురుదేవా, లేకుంటే దీనికి వేరే జపమాల కానీ వేరే ఆసనం కానీ వాడాల్సి ఉంటుందని అడుగుతున్నా గురుదేవ.
గ్రహణ కాలంలో రోజు వాడే జపమాలనే వాడుకోవచ్చు, రోజు వాడే ఆసనమే వాడుకోవచ్చు, రోజు వాడే విధి విధానంగానే చేసుకోవచ్చు. ఎలాంటి తేడాలు పాటించాల్సిన అవసరం లేదు. కేవలం సమయం మాత్రమే. ఇంతకు ముందుకు వచ్చేసేసి ప్రతిరోజు మీకు ఏ సమయం ఉందో ఆ సమయం చేస్తూనే, ఆ సమయం యథావిధి చేస్తూనే ఇది ఎక్కువగా మీకు చేసుకోవాల్సి వస్తుంది. రాత్రి పది గంటల నుంచి రాత్రి ఒకటి గంటల మధ్యలో వచ్చేసి గ్రహణం ఒక పూర్ణమైన శక్తి చైతన్యం ఉంటుంది. ఆ సమయం వాడుకోండి. ఇక గ్రహణం వచ్చేసి కాలం వచ్చేసి కనీసం దాదాపు పన్నెండు గంటల ముందు నుంచే స్టార్ట్ అవుతుంది కనుక మీరు ఒక అరగంట గంట సేపు ఎక్కువ సేపు కూర్చోవాలంటే ముందే కూర్చున్నా కానీ ఎలాంటి ఇబ్బంది లేదు.
గురుదేవ, సాధకులు కాకుండా మామూలు గృహస్థ ధర్మంలో ఉన్న వారు ఎటువంటి నియమాలు పాటించాలి గురుదేవ? వాళ్ళు ఎటువంటి మంత్రం, ఏ మంత్రాలు చేసుకోవాలి వాళ్ళు?
గృహస్థ ధర్మంలో ఉండే వాళ్ళు పాటించాల్సిన నియమాలు వచ్చేసి దర్భలు వచ్చేసి ఇంట్లో పెట్టుకోవాలి. పూజా మందిరంలో కావచ్చు, తినుబండారాలలో కావచ్చు, భోజన వస్తువులలో కావచ్చు, అన్నిట్లో కూడా ఈ దర్భలు కుశలు అనేటివి అన్నిటి నెగిటివ్ ఆపుతాయి. ఇవి ఎందుకంటే రాహుస్వామి కేతు స్వామికి సంబంధించినవి ఇవి. ఆ స్వామి నుంచి వచ్చే నెగిటివ్ని ఇవి ఆపే శక్తి గలవి ఇవి. ఇవి వాడుకోండి. ఇక ఎట్లాంటి ఉపదేశం లేకుండా కూడా నేను చేసుకోవాలి చెప్పమని చెప్పేసి అంటే మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. అమ్మవారి దయ గురుకృప వల్ల మీకు అంతా మంచిగా జరగాలి. శంకరుని మించిన దైవం లేదు, పంచాక్షరి మించిన మంత్రం లేదు. ఆ సమయంలో మీరు చేసే నమశివాయ అనేది అత్యంత తీవ్రంగా మిమ్మల్ని సంకటాల నుంచి బయటపడేస్తుంది. శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ అనే ఈ నామమంత్రము పోషణ ధనప్రాప్తి ఇస్తుంది.
గురుదేవ, అలానే ఇంక వాళ్ళు వాళ్ళు అడిగారు అనమాట వాళ్ళ మిత్రులు, ఈ గ్రహణ సమయంలో మా కులదేవతను మా ఇంటి దేవాన్ని జపం చేసుకోవచ్చా గురుదేవ అని అడిగారు.
పెట్టుకోవచ్చు అన్నమాట. ఏం కాదు, గ్రామదేవత కావచ్చు, కులదేవత కావచ్చు, ఇష్టదేవత కావచ్చు, శ్రీ మాత్రే నమః అన్నట్టు అమ్మవారు మనము అనుకుంటున్నాం కదా, నమః అనేది వాడుకోండి.
అంటే
వెనకాల ముందు వచ్చే శ్రీకారం వాడుకోండి.
గురుదేవ, ఇంకొంతమంది మాతలు అడిగారు గురుదేవ, ఆడవారి ప్రాబ్లం ఉంటుంది కదా గురుదేవ, అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఏమైనా జపం చేసుకోవచ్చా, ఇట్లా జపం చేసుకోవడం వల్ల ఏమైనా దోషాలు ఉంటాయని అడిగారు గురుదేవ.
లేదు నాన్న, ఈ సమయంలో మీరు రజస్వల దోషంతో ఉన్నప్పుడు పవిత్రమైనవి ఏవి కూడా జపమాల కావచ్చు, పూజా సామాగ్రి కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏవి కూడా మీరు తీసుకోకుండా ఉండడమే ఉత్తమం. ఇప్పుడు మీరు ఇంద్రస్వామి యొక్క శాపాన్ని అనుభవిస్తున్న సమయం అది. మీరు దేవతలమ్మ, మీరు దేవతలకే వరమిచ్చిన దేవతలు. ఇక మీరు ఈ సమయంలో బెడ్రూమ్లో ఏదన్నా ఒక శుభ్రమైన వస్త్రం వేసుకొని కేవలం మనసులో భగవంతుని ధ్యానిస్తూ కూర్చోండి. మనసులో భగవంతుని ధ్యానిస్తూ కూర్చోండి. ఎలాంటి జపమాలతో కానీ ఎలాంటి పూజా వస్తువులతో కానీ జపం చేయకుండా సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు మొత్తం కూడా కేవలము సాత్వికమైన జీవశక్తి ఎక్కువగా ఉన్న భోజనం ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురుదేవా, ఇప్పుడు ఈ గ్రహణ సమయంలో ఆ రోజు మొత్తం ఏమైనా ఆహార నియమాలు ఉంటాయి గురుదేవా, సాధకులకు కానీ గృహ ధర్మంలో ఉన్న వాళ్ళకి కానీ?
ఉంటాయి. అది వచ్చేసేసి వృద్ధులకి, వ్యాధిగ్రస్తులకి, తర్వాత వచ్చేసేసి శిశువులకి అనేటి మాత్రం ఈ ముగ్గురికి మాత్రము ఎలాంటి భోజన నియమాలు ఉండవు. కానీ గ్రహణ కాలానికి ముందే కనీసం కనీసం ఒక రెండు మూడు గంటల ముందే మనం భోజనం పూర్తి చేసుకోవాలి. మన అదృష్టం ఏంటి అంటే రాత్రి పది గంటలకు వస్తుంది గ్రహణం కనుక మీరు వచ్చేసి గూట్ల దీపం నోట్ల ముద్ద అని చెప్పేసి అని విశేషంగా ఉంది. ఏడు గంటలకే భోజనం చేసి పూర్తి కూడా భోజనం కోసం అని చెప్పేసి అని శరీరం ఇంకా అడగకుండా చేసుకుంటే ఉత్తమం. సాధారణమైన భోజన సమయం కూడా అదే కావడం వల్ల రాత్రి భోజనం అనేది ఎప్పుడు కూడా పెద్దగా మనం చేయము కూడా చేయము. చేసే వాళ్ళు ఉంటా కానీ కొంచెం ముందుగా చేసుకోండి సరిపోతుంది.
గురుదేవా, ఇప్పుడు గరికను మీరు చెప్పారు కదా గురుదేవా, అంటే ముడి పదార్థంలో కూడా మీద కూడా పెట్టాలా గురుదేవా, లేకుంటే వండిన పదార్థాల మీద పెట్టినా ఉంచాలా?
ముడి పదార్థాల పైన కూడా ఈ నీలలోహితమైన కాంతి పుంజాలు పడి అవి నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేసుకోవద్దు అని చెప్పేసి అని నెగిటివ్ ఎనర్జీని విశేషంగా ఆపుతుంది ఇది. మీరు సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే గరిక మీరు ఆసనం కింద గుణం వేసుకున్నా కానీ మీకు నెగిటివ్ రానియదు, భూత ప్రేత పిశాచ బాధలను కట్టడి చేస్తుంది.
అంటే గురుదేవా
దీని గురించి పూర్తిగా ఇంకొక వీడియో మనం ఎప్పుడన్నా చేద్దాం. చాలా విశేషమైంది.
అలాగే గురుదేవా,
అన్ని రకాల వస్తువుల్లో అన్ని రకాల పదార్థాలలో కూడా ఈ సమయంలో దర్భ కానీ గరిక కానీ వేసుకోవడం ఉత్తమం. అది శాస్త్ర ప్రమాణం.
ధన్యవాదాలు గురుదేవా. ఇప్పటి వరకు నిన్నటి వరకు దివ్య ప్రశ్నలు అడిగాయి వచ్చాయి గురుదేవా.
ఇక ఇంకా మరి ఇంకేదైనా ఉన్నా కానీ అది చూసుకోండి. ఇంట్లో రజస్వల దోషాలు తల్లివారు ఉన్నా కానీ మీరు బయట ఎక్కడన్నా పోయి శివాలయంలో కానీ జపం చేసుకోండి. ఎందుకని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చేసి మనకు కొంతమంది బ్రాహ్మణ దేవతలు ఇప్పటి వరకు కూడా ఆచరిస్తున్నారు. రజస్వల దోషాలు ఉన్న తల్లివారికి వాళ్ళు విశ్రాంతి ఇచ్చేసి వీళ్ళే భోజనం సమకూరుస్తారు, వంట వార్పు అన్ని కూడా వీళ్ళే చేస్తారు. అలాంటివి మనం చేసుకోవడం ఉత్తమము. అమ్మవార్లకు మర్యాద ఇవ్వండి. వాళ్ళు ఒకవేళ రజస్వాల దోషాలతో ఉంటే మీరే వంట చేసేసి మీరే తింటే వాళ్ళు ఒక బెడ్రూమ్లో విశ్రాంతి ఇచ్చేసి మీరు బయట ఎక్కడైనా పోయి సాధన చేసుకోవడానికి కానీ పూజ మందిరానికి సాధన చేసుకోవడానికి చేసుకుంటా చేసుకోవచ్చు. దాదాపుగా బయటనే సాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో రజస్వాల దోషాలు అమ్మ వాళ్ళు ఉన్నా కానీ అయ్య వాళ్ళు చేసుకోవడానికి పెద్దగా అనుమతి లేదు. ఇక ఈ రోజు ఈ గ్రహణ కాలానికి సంబంధించిన వీడియో ఇంతటితో నేను ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.